ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హాస్పిటల్ నుంచి బాగీని ఇంటికి తీసుకొస్తారనమాట. ఇకప్పుడు అమర్ వాళ్ళ తల్లి ఇలా చెప్తూ ఉంటుంది, అలా ఎక్కువసేపు నిలబడకూడదు నాన్న, ముందు బాగీని రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి ఇక అక్కడి నుంచి బాగీ వాళ్ళ పేరెంట్స్ ఇక రాథోడ్ వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక బాగీ మెల్లగా నడుద్దామని ట్రై చేస్తూ ఉంటే ఇక నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన అమర్ ఇక వెంటనే బాగీని ఎత్తుకుంటాడు. ఇక అమర్ని అలా చూస్తూ ఉండిపోతుంది బాగీ. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ అమర్ మెట్ల మీద నుంచి తీసుకెళ్తాడు తన రూమ్లోకి బాగీని. ఇక బెడ్ మీద పడుకో పెడుతూ ఉంటాడనమాట బాగీని. ఇక బాగీ మీదకి ఇక అనుకోకుండా అలా పడిపోతాడనమాట అమర్. ఇక ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళిద్దరి మధ్యలో ప్రీవియస్గా జరిగిన సీన్స్ అవన్నీ చూపిస్తూ ఉంటారనమాట మనకి. ఇక పెళ్లి సీను, అలాగే ఇక బాత్రూంలో ఇద్దరు తడిచిన సీన్ కానీ అలా అలా అన్ని సీన్స్ చూపిస్తూ ఉంటారు ఒకదాని తర్వాత ఒకటి. ఆ తర్వాత ఇక అమర్ బాగీ మీద నుంచి లేవబోతూ ఉంటే బాగీ మెడలో ఉన్న తాళి ఇక అమర్కి అంటే మిలిటరీ డ్రెస్ ఉంటుంది కదా, మిలిటరీ డ్రెస్కి అక్కడ నేమ్ ప్లేట్ ఉంటుంది కదా, నేమ్ ప్లేట్ దగ్గర ఇరుక్కుపోతుందనమాట బాగీ మెడలో ఉన్న తాళి. ఇక ఇద్దరు అలా దగ్గరవుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.